నీ ముసురు పాడుగాను కొడితే కొట్టింది కాదు, ఊకుంటే ఊకుంది కాదు. అరే ఏం పని చేసుకొని అది ఏడికోని అది ఏమో గిట్ల తలిగింది. ఇంట్లోకెళ్ళి కాలు బయట పెడితే చిత్తడి, బట్ట బాత విండలేం, బయట తిరగలేం. రోడ్ల మీద గుంతలు, ఇండ్ల ముంగట కాలువలు, అంత ఆగమాగముల్లా. అక్కరున్నప్పుడు వడది గాని ఇక సాలు పో అని బతింలాడినా అస్సలు ధరిస్తలేనట్టుంది ఆ నమ్మకు.
ఏహే ఎక్కడిది రాత్రి అందుకున్న వాన ఇప్పటికి కూడా ఇడవలే, పొద్దుందాకా వర్తనే ఉంది. ఓ మల్క దంచుడు జరసేపుకి ఎరువిచ్చుడు. తెల్లారంగా ఆఫీస్కు పోతప్పుడు దడుచుడే, మళ్ళా ఇంటికి వస్తప్పుడు నానుడే. హాగేటో లాగిన్రు, ఆనకోట్లు తొడిగిన వాళ్ళు పోతూనే ఉన్నారు. ఏడ చూడు ట్రాఫిక్ జామ్లే, పొద్దుగాలంతే రాత్రి అంతే. ఏడి ఆడ నిలబడితే చిన్న గదిలినాయి. షాన్ ఏరియాల వరదలు ఒక పారుడు కాదు. అగో కృష్ణానగర్ అడుగు పెట్టే పరిస్థితే లేదు. హైడ్రా టీంలు వచ్చి మ్యాన్ హోల్స్ తెరిస్తే వరద తగ్గింది. గచ్చిబౌలి సెంట్రల్ యూనివర్సిటీ కాడ మోటార్లు పెట్టి బయటికి గుంజేసిండ్రు. ఓ సాఫ్ట్వేర్ కంపెనీ గేట్లకెళ్ళి గిట్ల వారింది. ఆనలు జోరున్నాయి, ఇంటి కంచెలే పనిచేసే సవలతు ఇయ్యాలని IT కంపెనీలకు సలహాలు ఇచ్చిర్రు పోలీసులు. కోటిల ఏంటి దవాఖాన చుట్టూరా నీళ్లే. పక్కకు ఒక మ్యాన్ హోల్ వలిగే వరకు వరదంతా దవాఖానలకు నూక్కొచ్చింది. చార్మినార్ చుట్టూరా దందాలు చేసేటోళ్ళ ఈ ఒక తిప్పల కాదు. కాటతన్ బ్రిడ్జ్ మించి జలపాతం పొంగినట్టే అయ్యింది. ఆనలు జోరైతుండే వరకు సీఎం సార్ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టి పబ్లిక్ కు తిప్పలు కాకుండా చూడాలి, రోడ్ల మీద నీళ్ళు లాగనీయద్దు, ట్రాఫిక్ జాములు కానీయద్దు, కరెంటు వైర్లు కిందికి ఏలాడబడకుండా చూడాలని ఆర్డర్ వేసిండు. ఇంకో రెండు రోజులు ఇట్లనే ఉండొచ్చునట మరి.
నలభై ఎనిమిది గంటల్లో భారీ అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నందున.
హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు తెరిస్తే ఆ వరద నూక్కొచ్చే వరకు రాజేంద్ర నగర్ కాడ ఔటర్ రింగ్ రోడ్ బంద్ పెట్టిండ్రు. మూసీ నది కూడా వరద పెరిగింది, చుట్టుముట్టుండేటోళ్ళకి పైలని చెప్పిర్రు ఆఫీసర్లు. పట్నం శివారు అబ్దుల్లాపూర్ మెట్ల బైక్ మీద పోతుంటే వాగుల పడ్డ బీటెక్ స్టూడెంట్ ను కాపాడిర్రు ఊరోళ్ళు. అటు పటాన్ చెరువు కాడ రోడ్లు చెరువులై కిలోమీటర్ల కమానం ట్రాఫిక్ జామ్ అయ్యింది. వికారాబాద్ లో ఇండ్లు పంటలు మునిగినాయి. పరిగికెళ్ళి మైబాద్ పోయే తువ్వ బంద్ అయ్యింది. మల్లెపల్లిలో బోర్బాయిలకెళ్ళి గిట్ల బయటకు వస్తున్నాయి నీళ్లు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సార్ ఊర్లలో తిరిగి పరిస్థితి అరుచుకున్నాడు.
ఫ్రైడే సాటర్డే రాబోతుంది. సో దయచేసి హైదరాబాద్ ఎవరైనా టూరిస్ట్ వస్తూ అనుకుంటే దయచేసి మనము ఎవరిని అలౌ చేయము.
బాసర భద్రాచలంలో గోదారమ్మ రువ్వడి చూపిస్తుంది. శ్రీరామ్ సాగర్, జూరాల, నాగార్జున సాగర్, లోయర్ మానేరు గేట్లు ఎత్తిండ్రు. బోగతానేమో గిట్ల వంగుతుంది. వరంగల్, భూపాలపల్లి, జనగాం, యాదాద్రి, సూర్యాపేట, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, మేడ్చల్ జిల్లాలలో రేపిన పెద్దానలే ఉంటాయట. ఆడాడ వాగులు వంగి ఊళ్ళకు తొవ్వలు బంద్ అయినాయి. పండుగలయ్యాల అటు ఇటు తిరిగేటోళ్ళు జర పైలం మరి.